బొట్లు పెట్టేసాం. హాయ్ ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా చిచ్చర పిడుగులు దిగారు చూడండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేరే లెవెల్లో ఎంట్రీ ఇస్తున్నారు ఫ్రెండ్స్.
నేను
చూడండి చూడండి, ఏం ఊపేస్తుందా మా చిన్న చిచ్చర పిడుగు. వచ్చేసాడు మావాడు, మా సిగ్గులు రాయుడు.
మా తమ్ముడు కూడా వచ్చేసాడు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇక్కడ
పాలు పొంగించడానికి తీసుకుంటున్నారు ఇప్పుడు మా
మా అమ్మమ్మ అయితే ఇప్పుడు ముగ్గులేస్తుంది. నీళ్ళు చిమ్మాలి, అంత కడిగేసి ముగ్గులేస్తుంది మా అమ్మమ్మ అయితే ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్,
దేవుడి గుడి ముందు ఊడ్చేసి శుభ్రంగా ముగ్గులు వేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి.
ఇప్పుడు చూడండి, మా అమ్మమ్మ ముగ్గులు వేయడానికి రెడీ చేస్తుంది. ఇదంతా లోపల కూడా వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ అయితే పాలు పొంగేయడానికి ఇదంతా రెడీ చేస్తుంది. ఇదంతా కట్టలు అవన్నీ తేవాలి కాబట్టి మేమైతే కట్టలు తేవడానికి వెళ్ళాము.
పొయ్యి రెడీ చేసి పొయ్యి మీద పసుపు కుంకుమ వేశారు చూడండి ఫ్రెండ్స్. పాలు పొంగించడానికి గిన్నె కూడా రెడీ చేసుకుంటున్నారు. ఇప్పుడు మా పాలు పొంగించడానికి మా ఆడపడుచు గారు పాలు పొంగిస్తున్నారు.
మా మమ్మీ పాలు పొంగిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా చిన్న
చిచ్చర పిడుగులు కూడా పాలు పొంగించడానికి రెడీ అయిపోయారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మేము కూడా రెడీ అయిపోయాము. చిచ్చర పిడుగులు.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్న చిచ్చర పిడుగు వేరే లెవెల్లో బిల్డప్ ఇస్తుంది చూడండి. ఆహా, పెద్ద అయితే ఇక చెప్పక్కర్లేదు అనుకోండి.
ఫ్రెండ్స్, మేమైతే పాలు పొంగియాలి ఇప్పుడు. మేము
ఇప్పుడైతే పాల ప్యాకెట్లు చింపి గిన్నెలో పోస్తున్నారు ఫ్రెండ్స్ పాలు పొంగించడానికి.
ఇప్పుడు మా అమ్మమ్మ, మా మమ్మీ పాలు పొంగియాలి, పొంగిస్తుంది మా అత్త.
ఎండ మాత్రం చాలా ఉంది, చాలా ఉందండి. చాలా బాగా ఎండ, చెమటలు, ఎండలో బాగా హీట్ అయింది ఫ్రెండ్స్.
మా ఫోన్లు కూడా హీట్ ఎక్కిపోతున్నాయి ఫ్రెండ్స్, అందుకే కొంచెం కొంచెం మేము తీయలేకపోయాం కూడా. ఇప్పుడు మా అమ్మ అయితే ఇవన్నీ కట్టెలు తెచ్చేసాం మేమందరం. మా అమ్మ కట్టెలు పెట్టేసింది. మా అమ్మ అయితే పొయ్యి వెలిగిచ్చేస్తుంది, అలా వెలిగిచ్చేస్తుంది. మా అమ్మమ్మ చూడండి ఫ్రెండ్స్, ముగ్గేస్తుంది ఇప్పుడు మళ్ళీ నీట్గా నీట్గా మళ్ళీ వేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ భలే ముగ్గేస్తుంది. ఎప్పుడు ఎక్కడైనా సరే మా అమ్మమ్మ తప్ప ఎవరు వేయలేరు ఫ్రెండ్స్ ఇలాంటి ముగ్గులు. మీరు కానీ వేసే వాళ్ళు ఉంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మా పిడుగులు చూడండి ఫ్రెండ్స్, చిచ్చర పిడుగులు, మగ వాళ్ళు, చిన్న చిన్న పాప కూడా వస్తుంది, శరణ్య కూడా. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ అసలు కోడిని ఎంత భయపెట్టిస్తున్నాడు. కోళ్ళు పాపం ఉండలేకపోతున్నారు వీళ్ళు మనం చేసే వాటికి పాపం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ పసుపు వేయడానికి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ పసుపు వేయాలి, ఇప్పుడు రాయాలి పెయిన్ మళ్ళీ రాస్తుంది, మళ్ళీ వేసి మళ్ళీ రాగి చెట్టు కూడా వేయాలి ఫ్రెండ్స్. వస్తుంది కానీ మేమైతే కోడితో పోట్లాడుతున్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పసుపు కుంకుమ అవన్నీ అంతా వేస్తుంది. భలే పెడుతున్నాం కదా ఫ్రెండ్స్, భలే పెడుతుంది మా అమ్మమ్మ అయితే. మేమైతే కోడితో ఆడేసుకుంటున్నాం చూడండి. మా అమ్మమ్మ ఇప్పుడు
కోడుల్ని కబడ్డీ ఆడుకున్నారు ఫ్రెండ్స్.
మా కోడిని కబడ్డీ ఆడేస్తున్నాం మేము ఫ్రెండ్స్. అసలు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఈ పని తప్ప ఏం లేకుండా ఉన్నట్టుంది.
ఇప్పుడు మా చిచ్చర పిడుగులు చూడండి, కోడులతో కబడ్డీ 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 ఆడేసుకుంటున్నారు ఆ కోడుల్ని పాపం.
కోడులతో మేము
ఇప్పుడైతే మేము కోడి తెచ్చుకున్నామని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాలు పొంగొచ్చేసినాయి ఫ్రెండ్స్. దాని పాలల్లో బియ్యం వేస్తున్నారు ఫ్రెండ్స్.
పాల బియ్యం వేస్తున్నారు. ఇప్పుడు మా అందరూ వచ్చేసేస్తున్నారు. ఇప్పుడు మా తమ్ముడు వేస్తున్నారు, మా మామ వేసేసాడు. ఇప్పుడు మా మామ అయిపోతున్నాడు ఫ్రెండ్స్. మా మామ వేస్తున్నారు, ఇంకో మామ కూడా అయిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా మామ అయిపోతున్నారు. ఇప్పుడు మా తమ్ముడు అయిపోతున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా మామయ్య, మా బాబాయ్ తర్వాత మా మామ, మా తమ్ముడు అయిపోతున్నాడు చూడండి ఫ్రెండ్స్. అరే తమ్ముడు రారా, ఎప్పుడు వేస్తావు నువ్వు, నీకోసం ఎదురు చూస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్న చిచ్చర పిడుగు ఫోన్ కోసం ఏడుస్తుంది. వాళ్ళ నాన్న ఫోన్ అడిగితే వాళ్ళ నాన్న ఇవ్వనన్నాడు. చూడండి ఎలా ఏడుస్తుందో. ఈ కాలం పిల్లలు ఫోన్లకి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి,
మీరు మాత్రం పిల్లలకి అస్సలు ఫోన్ ఇవ్వకండి ఫ్రెండ్స్, అసలు ఎడిట్ అయిపోతున్నారు, అస్సలు అవ్వకూడదు.
చూడండి ఫోన్ కోసం ఎలా ఏడుస్తుందో ఆ చిన్న చిచ్చర పిడుగు.
మా శరణ్య చూడండి ఫ్రెండ్స్, అసలు ఫోన్ లేకపోతే అసలు ఉండలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత ఏడ్చేస్తుందో నన్ను పట్టుకుని, అసలు వదులుకోకుండా.
మా అత్త అయితే ఇప్పుడు పాలలో బియ్యం వేసేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడైతే పాలు ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. పాలు పొంగల్ చేసేసాం ఫ్రెండ్స్.
మేము ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంటికి రావడానికి చాలా టైం అయిపోయింది. అందుకని ఇప్పుడు అందరం కలిసి ఒక్కొక్క పని మీద పడిపోయాము. మా అమ్మమ్మ అయితే ఖాళీగా ఉండడం ఎందుకని లోపల కూడా ఒక కూర వండేస్తుంది.
పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అందరం కలిసి ఎలా పనులు చేసేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వెజిటేబుల్ బిర్యానీకి అన్నీ రెడీ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ కోసం ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఆయిల్ వేసాం ఫ్రెండ్స్.
ఆయిల్ వేసేసరికి ఫ్రెండ్స్ ఇవన్నీ మా మామయ్య చూసేసుకుంటున్నాడు. మా మామయ్య వంటలో ఉంటే అందరం కలిసి మేము
ఎంతో టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్ బిర్యానీ అయితే, చాలా టేస్టీగా వచ్చింది.
అంతేకాదు ఫ్రెండ్స్, మేమైతే ఒక పక్కన కూర్చుని కూరగాయలు అవన్నీ కోసేయడం, అన్ని చిన్న పెద్ద తేడా లేకుండా ఏది పడితే అది కోసేసి వేసేస్తున్నాం ఫ్రెండ్స్. కొయ్యాల్సిందే కదా ఫ్రెండ్స్, మళ్ళీ లేట్ అయిపోతుంది.
ఇప్పుడైతే బిర్యానీలో మసాలా దినుసులు అన్నీ వేసేసి ఫ్రై అయ్యే వరకు కొంచెం తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
మా మామయ్య అయితే ఫ్రై అయ్యే వరకు తిప్పుతున్నాడు.
మా
మా మామయ్య తిప్పుతానే ఉంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి,
అడుగంటకుండా తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
అడుగంటుకోకుండా తిప్పుతున్నాడు మా మామయ్య అయితే. మేమందరం ఒక పక్కన కూర్చుని అన్ని పనులు చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా టైం అయిపోయింది కదా.
చాలా రకాల వంటలు చేయాలి కాబట్టి అందరం తలా ఒక చేయి వేసుకొని అన్ని పనులు గబగబా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక్కొక్కరు కూరగాయలు కట్ చేయడం, అల్లం తోలు తీయడం, అలా అల్లం పట్టడం, వెల్లుల్లిపాయలు పట్టడం, వెల్లుల్లిపాయలు వలవడం అన్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మేము అన్నీ చేస్తాం.
ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసారు చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అడుగంటకుండా ఇప్పుడు తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
అలా ఎప్పుడు మనం బిర్యానీ చేయాలంటే ఉల్లిపాయలు అసలు అడిగే అనుకోకూడదు ఫ్రెండ్స్. అలా చేయాలి ఉల్లిపాయలు అలా చేయాలంటే బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాడు మా మామయ్య. మేమైతే ఒక పక్కన కూర్చొని చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అంత ఒక పక్క తల పక్కన పట్టేసుకుని చేసేసుకుంటున్నాం. మా అత్త ఆల్రెడీ చెప్పినట్టుంది ఫ్రెండ్స్ చేస్తున్నామని. మా మామయ్య అయితే తిప్పుతానే ఉన్నాడు ఫ్రెండ్స్. తర్వాత అన్నీ వస్తాడు ఫ్రెండ్స్.
అందరం బాగా కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఆ రోజు చాలా టైం అయిపోయింది గుడి దగ్గర, ఇంటికి వచ్చేపాటికి కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని త్వర త్వరగా పనులు చేయాలని అందరం కలిసి గబగబా కటింగ్ చేసేసుకుని వంటలు చేసేసుకోవడానికి రెడీ అయిపోయాం ఫ్రెండ్స్.
రావడానికి చాలా టైం పట్టింది. అసలు ఎంత తొందరగా వచ్చామో ఆయన
ఆ రోజు ఎండ కూడా బాగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసి తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయ ఇప్పుడు వేసేసాను మా మమ్మీ అయితే. మా తమ్ముడు టేస్ట్ చూస్తాడు లాస్ట్లో. అసలు చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. వెజిటబుల్స్ అన్నిటితో వెజిటబుల్ బిర్యానీ చాలా చాలా అందంగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
చాలా అందంగా మా మామయ్య అయితే చేసేసారు ఫ్రెండ్స్. ఈ టేస్ట్ మాత్రం మేము లాస్ట్ లో చూడబోతున్నాం. ఏమేమి వెరైటీ చేసామో కూడా లాస్ట్ లో చూపిస్తాం మేము అందరం.
మేమైతే ఏమేమి వెరైటీలు చేసుకుని ఆ రోజు తిన్నామో మీకు అన్నీ కూడా చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
మీకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks.
మాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంటి వ్లాగ్ చిచ్చర పిడుగు ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా చిచ్చర్ పిడుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, ప్లీజ్. మేము ఎంత కష్టపడి వీడియోలు చేసినా సరే మీరు అసలు సబ్స్క్రైబే చేయట్లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబే చేయలేదు, లైక్ చేయలేదు. అసలు మాకు లైక్స్ ఎప్పుడు వస్తాయి ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్, మా చిచ్చర్ పిడుగు ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మేము చేసే వంటలు మీరు కానీ చేయాలనుకుంటే మంచిగా చేసేయండి.
మా యూట్యూబ్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా చిచ్చర్ పిడుగు ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మా బిర్యానీలో వేసిన వెజిటబుల్స్ అన్ని కొద్ది కొద్దిగా మగ్గిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంతో కలర్ఫుల్గా ఉంది చూడండి బిర్యానీ చూడండి.
సో చూడండి ఫ్రెండ్స్, మా మామయ్య అయితే ఇప్పుడు బాగా తిప్పేస్తున్నాడు.
అడుగంటకుండా తిప్పుతున్నారు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశారు.
పేస్ట్ వేసేసారు కాబట్టి ఇప్పుడు అంతా తిప్పాలి.
సరిపడినంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశారు చూడండి ఫ్రెండ్స్. ఆ బిర్యానీకి ఎంత అయితే సరిపోతుందో అంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశారు చూడండి. అది మొత్తం కలిసేలాగా తిప్పుతున్నారు చూడండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ వేసా కొంచెం అడుగంటిది కాబట్టి కొంచెం ఎక్కువగానే తిప్పాలి ఫ్రెండ్స్.
అందుకని
అడుగంటకుండా కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి అన్నీ వేశారు. వేసి ఇప్పుడు తిప్పుతారు చూడండి. అడుగంటకుండా చూసుకోవాలి, ఎందుకంటే అడుగంటితే బిర్యానీ అనేది టేస్ట్ పాడైపోతుంది కదా, అందుకని అడుగంటకుండా చూసుకోవాలి మనం.
ఎస్ ఫ్రెండ్, అడిగంటే అసలు టేస్టే ఉండదు.
ఇప్పుడైతే బిర్యానీలోకి వెజ్ రైస్ వేయడానికి వాటర్ అయితే వేస్తున్నారు చూడండి.
చాలా వాటర్ వేసారు ఫ్రెండ్స్.
చాలా వాటర్ కాదులే ఫ్రెండ్స్, దానికి కొలత ఉంటుంది కదా, ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ అని చెప్పేసి అలా వేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే నాలుగు గ్లాసుల 4 లోటాల రైస్ చేసాము. దానికి అంటే ఇప్పుడు సిక్స్ లోటాస్ పోసుకోవాలి వాటర్. ఆరు లోటాలు పడతాయి. అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి కాబట్టి కొలతతో పోసుకోవాలి బిర్యానీలోకి వాటర్ అనేది, లేకపోతే అన్నం చిమిడిపోయి పాడైపోతుంది ఫ్రెండ్స్. కొలతతో పోసుకోవాలి ఎప్పుడైనా, బిర్యానీకి ఒక కొలత ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక మామూలుగా చెప్పాలంటే ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుంటారు మామూలుగా. ఇప్పుడైతే దానిలోకి ఉప్పు వేసారు చూడండి ఫ్రెండ్స్.
మా అత్త ఉప్పేసింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా అత్త ఉప్పేసింది. ఇప్పుడు మేము తిప్పుతున్నాము. మా తమ్ముడైతే టేస్ట్ చూసేసినట్టున్నారు ఫ్రెండ్స్. భలే ఉన్నట్టున్నారు ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. టేస్ట్ భలే ఉన్నట్టుంది. అంతా తిప్పేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ఇలా ఇలా ఉండాలి ఫ్రెండ్స్ మనం బిర్యానీ చేసుకునే ముందు. ఇలా ఉన్న తర్వాత కుసేపటికి మనం అన్నం వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
వాటర్ బాగా మరగాలి కదా ఫ్రెండ్స్. వాటర్ అనేది బిర్యానీలో వేసిన వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి.
అవును ఫ్రెండ్స్.
ఇప్పుడే మా ఒక పెద్ద చిచ్చర పిడుగు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూడడానికి చేయి పెట్టాడు చూడండి. ఇప్పుడు వాటర్ అనేది మరిగాయి కదా, ఇప్పుడు బిర్యానీకి రైస్ వేసుకుంటున్నారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా రైస్ వేసుకోవాలి కొంచెం కొంచెంలో. రైస్ వేసుకునే ప్లేట్ ఉంటుంది, రైస్ వేసుకోవడానికి ఉండదు కదా.
వీళ్ళైతే ఇక వేరే లెవెల్లో బిల్డప్లు ఇస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. గుడి దగ్గర కోళ్ళు పట్టేసుకుని ఒక రేంజ్ లో బిల్డప్లు ఇస్తున్నారు చూడండి మా చిచ్చర పిడుగులు. చెమటలకు ఒక్కొక్కరు మొహాలు చూడండి ఎలా ఉన్నాయో.
కానీ మా తమ్ముడు అయితే ఎంత సంతోషంగా పట్టుకున్నాడు చూడండి ఫ్రెండ్స్, అక్కడే తినేసేలా ఉన్నాడు.
వీళ్ళందరూ ఇప్పుడు కాలం పిల్లలందరూ బాయిలర్ కోళ్ళే చూడండి, ఆ ఎండకి ఎలా అయిపోయినాయో ఫేసెస్.
అవును ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే నన్ను రా రా అని పిలుస్తున్నాడు.
ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అమ్మో బాగా వేస్తుంది ఎండ. ఇప్పుడు ఇక మా చిన్న చిచ్చర పిడుగులు ఆడోళ్ళు చూడండి కూరగాయలు కోసేస్తున్నారు, ఉల్లిపాయలు.
ఏమనుకోమాకండి ఫ్రెండ్స్.
మేము ఏదైనా తప్పుగా మాట్లాడితే కొంచెం మమ్మల్ని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, మేము ఏం తప్పు చేసినట్టు
గుడి లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి మేమేం వీడియోస్ తీసి పెట్టలేదు ఫ్రెండ్స్.
తీయకూడదు ఫ్రెండ్స్, అందుకని మేము తీయలేదు, ఇక్కడే తీసాము.
కొంచెం పనుల్లో బిజీగా ఉండడం వల్ల కూడా కొన్ని కొన్ని మేము క్యాప్చర్ చేయలేకపోయాము.
క్యాప్చర్ అసలు చేయలేకపోయాము, అందుకని కొంచెమే తీసాము, ఏమనుకోమాకండి. ఇప్పుడు మేమైతే కూరగాయలు కోసేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇలాగే మేమందరం కూరగాయలు కోసేస్తున్నాం. ఇలా
ఇప్పుడైతే మా వేడి వేడి చికెన్ కర్రీ నాటుకోడి కూర రెడీ అయిపోతుంది చూడండి. చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉందంటే టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరిందండి, సూపర్గా.
చూడండి, అసలు మా తమ్ముడు అయితే ఏ కూర అయినా సరే టేస్ట్ చూసేస్తున్నాడు ఫ్రెండ్స్ ముందే. చూడండి ఫ్రెండ్స్.
చాలా చాలా టేస్ట్ బాగా కుదిరింది ఫ్రెండ్స్ నాటుకోడి కూర. మా చిచ్చర పిడుగులో ఒక కుమ్ము కుమ్ముకున్నారంతే.
అవును ఫ్రెండ్స్, నేను అసలు చాలా
అది ఉడుకుతుంటేనే చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో కూర మాత్రం.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్ ఉడక్కోకుండానే.
ఇదిగోండి మా వెజిటేబుల్ biryani, chicken curry,
బిర్యానీ, ఇప్పుడు చికెన్ curry. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మటన్ వచ్చేసింది ఫ్రెండ్స్.
mutton curry friends. ఇది మామూలుగా మేము కొంచెమే ఉంటున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు పెరుగు రైతా, ఇప్పుడు ఉల్లిపాయలు మంచికి, ఇప్పుడు పెరుగు, ఇది పెరుగు.
ఇదిగోండి పెరుగు రైతా, ఉల్లిపాయలు మంచింకి, ఉల్లిపాయలు నిమ్మకాయలు పెరుగు అండి పెరుగు.
ఇప్పుడు గారెలు చూపిస్తాం.
చిల్లి గారెలు చూడండి, మేము చిల్లి గారెలు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్.
చిన్ని గారెలు, చిల్లి గారెలు ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్.
చిల్లా ఉండి ఫ్రెండ్స్ చిల్లి గారెలు తిని
చిల్లి గారెలు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే సూపర్ అని చెప్పి అక్కడ తినేసి మేము చూడండి ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్. మా ఊళ్ళో లాగిచ్చేస్తున్నారు, ఇక లాగిచ్చేసి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు మీ అందరికి.
మా తమ్ముళ్ళు అయితే మాత్రం సైలెంట్ ఉన్నారు.
చూడండి అందరం భోజనాలు చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
మా చిట్చాట్ వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.